Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అసలు మంచి టేస్టీ సాంబార్ చేసి చూపించబోతున్నాను. తమిళనాడు స్టైల్లో సాంబారు పచ్చి కొబ్బరి వేసి చేస్తే ఆ రుచే వేరు మసాలాతో. అలాంటి రెసిపీ మీకోసం మీ ముందుకు తెచ్చాను. ఇంకపోతే మనకు సొరకాయ సాంబార్కి కావాల్సిన పదార్థాలు: సొరకాయ అండి, ఒక కప్పు పెద్ద బౌల్ తీసుకున్నాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కందిపప్పు, పచ్చి కొబ్బరి, ఆయిల్, కొత్తిమీర, టమోటా, శనగపప్పు, అలాగే సాల్ట్, చింతపండు, ఆవాలు, జీలకర్ర, పసుపు, మినప్పప్పు, ఉల్లిపాయలు. ఇవి అండి మన సాంబార్కి కావాల్సిన పదార్థాలు. ఇక తయారు చేసే విధానం చేద్దాం రండి. ఓకే అండి, మంచిగా మనం ఇప్పుడు సాంబార్కి ముందుగా కందిపప్పుని ఉడికించుకోవాలి. కుక్కర్ పెట్టాము, స్టవ్ ఆన్ చేసాము. ఇక కందిపప్పు ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పైనే నానబెట్టానండి. ఎంతసేపు నానబెట్టుకుంటే పప్పు అంత రుచిగా ఉంటుంది, అంత మితువుగా వస్తుంది, సాంబార్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇందులోకి మరి కాస్త వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా పసుపు ఒక అర స్పూన్ పసుపు వేసి మంచిగా పప్పు ఉడికించుకోవాలి. అదేవిధంగా ఇందులోకి ఒక అర స్పూన్ జీలకర్ర. ఇక కుక్కర్కి మూత పెట్టేసి నాలుగు విజిల్లు లేదా ఐదు పెట్టుకున్నా పర్లేదు. పప్పు చాలా మెత్తగా రావాలి సాంబార్కి కాబట్టి నాలుగైదు విజిల్లు సరిపోతుంది. ఓకే అండి, పప్పు పక్కన పెట్టేసాను స్టవ్ మీద. ఇప్పుడు మళ్ళీ మనకు బౌల్ పెట్టుకొని ఇందులో మనం మసాలా వేయించుకోవాలి సాంబార్కి. ముందుగా కాస్త ఆయిల్, చాలా తక్కువ అండి, ఎక్కువ ఏం పట్టదు. మెంతులండి, ఒక పావు స్పూన్ మెంతులు, ఎక్కువ అవసరం ఉండదు, పావు స్పూన్ సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, అదేవిధంగా రెండు స్పూన్ల మినప్పప్పు. మంచిగా ఈ పప్పులు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
పప్పు ఎంత బాగా మంచి కలర్గా వచ్చేంతవరకు వేయించుకుంటే మసాలా అంత రుచిగా ఉంటుంది. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, మూడు స్పూన్లు ధనియాలు. బా స్మెల్ అదిరిపోతుంది. మినపప్పు శనగపప్పు అరోమా సూపర్గా వస్తుంది వేగేటప్పుడు. సాంబార్ అంటేనే నాలుగైదు రకాల కూరగాయలు వేసి చేసుకుంటాము, అదొక టైపు. ఓన్లీ సొరకాయతో మాత్రమే సాంబార్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి, మిస్ కావద్దు. వీడియో మొత్తం చూసి మంచిగా లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక మసాలా ఇది వేగింది కదా, ఇప్పుడు మనం ఇందులోకి ఎండుమిర్చి ఎండుమిర్చి ఒక ఏడెనిమిది దాకా వేసుకున్నాను నేను. మీరు మసాలా మీకు కారం మీరు తినగలిగినంత మీరు వేసుకోండి ఎండుమిర్చి. సాంబార్ అంతా ఈ మసాలాలోనే ఉందండి, అంత టేస్టీగా ఉంటుంది సాంబార్. మనము బయట దొరికే ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ల కన్నా ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని చేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరి వాడడం వల్ల మనకు హెల్తీకి మంచిగా కొబ్బరిలో ఉండే పదార్థాలన్నీ మనకు మంచిగా హెల్తీకి చాలా ఉపయోగపడతాయండి. ఓకే, మసాలా మంచిగా వేగిపోయింది, తీసి పక్కన పెట్టేద్దాం. చూసారు కదా, శనగపప్పు మినపప్పు మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి. ఈ టైంలో మనం తీసి పక్కన పెట్టేద్దాం. మరి కాస్త వేగావంటే మనకి మళ్ళీ బ్లాక్గా అయిపోతాయి. సరే, స్టవ్ ఆఫ్ చేస్తున్నా, మసాలా తీసి పక్కన పెట్టేద్దాం. అయ్యో, ఎప్పట్లాగే ఒక ఐటెం మర్చిపోయినాను, సారీ. ఎల్లిపాయలండి. ఊరికే పొట్టు వలసకుండా అలాగే డైరెక్ట్గా ఒక నాలుగైదు ఎల్లిపాయలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు సాంబార్కి మంచి రుచి వచ్చేసినట్లే. ఓకే అండి, మనం మసాలా పక్కన పెట్టేస్తాం, కాస్త చల్లారుతుంది, మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం కూరగాయలు ఇక్కడ బాయిల్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ సొరకాయ తీసుకున్నాం కదా మనము, సొరకాయని ఇందులో బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు ఒక బౌల్ తీసుకున్నామండి. మంచిగా అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని దాన్ని మంచిగా వాటర్ వేసి కూరగాయలు ఉడికేలాగా పులుసులో వాటర్ అంతా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి సొరకాయ అండి, ఒక కప్పు సొరకాయ తీసుకున్నాం.
మంచిగా విజిల్ కూడా వచ్చేసాయి. ఇప్పటికి మూడు అయినాయి, మనకి ఇంకా రెండు విజిల్స్ వచ్చినాయంటే స్టవ్ ఆఫ్ చేద్దాం. అలాగే ఇందులోకి ఉల్లిపాయలు ఒక గడ్డ ఉల్లిపాయ, అదేవిధంగా టమోటాలు టమోటాలు వచ్చేసి రెండు తీసుకున్నాండి. రెండు టమోటాలు మంచిగా కట్ చేసి వేసుకున్నాం. అదేవిధంగా వాటర్ ఈ కూరగాయలు ఉడకడానికి సరిపోదు కాబట్టి మరి కాస్త అంటే ఒక లీటర్ వాటర్ వేసుకొని పులుసుతో కలిపి లీటర్ వాటర్ అనమాట వేసుకొని మంచిగా కూరగాయలు బాయిల్ అవ్వాలి. పులుసులో మంచిగా సొరకాయ ఉడికిందంటే మనము సాంబార్ తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. దీనికి సరిపడా సాల్ట్ ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోండి. అదేవిధంగా పసుపు అర స్పూన్ పసుపు. ఇక సాంబార్ అద్దరహో అదిరిపోతుంది, ఇంకంతే సూపర్గా ఉంటుందండి సాంబార్. మంచిగా ఈ వెజిటేబుల్స్ పులుసులో మనకి ఉడకాల. ఈలోగా మనము మంచిగా సాంబార్ మసాలా మిక్సీ వేసుకుందాం రండి. అండి మనం మసాలా మిక్సీ వేసుకుందాం అన్నాం కదా, మనం వేయించుకున్న ఈ మినపప్పు శనగపప్పు ఈ మసాలా అంతా జార్లోకి వేసేసుకొని ఇది కాస్త బాగా మంచిగా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి మనము పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మంచిగా ఘాటు వస్తుందండి. మీరు ధనియాలు, ఎండుమిర్చి, ఇదిగోండి ఒక కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక కప్పు అంటే ఒక చిప్పండి వేసుకొని మంచిగా ఇది కూడా మిక్స్ వేసుకోవాలి. ఓకే అండి, కాస్త చూసుకోవాలి మళ్ళీ. ఇందులోకి వాటర్ వేసి మనము మిక్సీ వేసుకోవాలి. బాగా మంచిగా మెత్తగా అయింది. ఇప్పుడు వాటర్ వేసి తిప్పామంటే ఇంకా మంచిగా సాంబార్ మసాలా ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. వావ్, సూపర్ అండి. అసలు ఫ్లేవర్, స్మెల్, అరోమా ఇంకా ఇంకా ఏ పేరైనా పెట్టుకోండి, మంచి వాసన వస్తుంది. సాంబార్ అంటే ఇది అనేలాగా మనకి మసాలాలోనే తెలిసిపోతుంది. అంత గుమగుమలాడుతుంది, స్మెల్ అయితే అదిరిపోయింది సాంబార్ స్మెల్. మసాలా చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మంచిగా వాటర్ వేసి పచ్చి కొబ్బరి వేసి బాగా ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా మనకు ఐదు విజిల్లు వచ్చేసాయి. కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసేస్తాం.
ఓకే అండి, మంచిగా మనకి సొరకాయ ఉడికింది, ఇంకాస్త ఉడకాలి. ఓకే, పర్లేదు, మనం ఇంకా పప్పు అవన్నీ వేసేసరికి అది కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కందిపప్పు మంచిగా బాయిల్ చేసుకున్నాం, ఉడికించుకున్నాం. అది ఇప్పుడు మనం ఇందులోకి వేసేసుకోవడమే. వావ్, సూపర్ అండి. ఇంకా సాంబార్ ఇది ఒక మరలు వచ్చాక మనము మిక్సీ వేసుకున్న మసాలాను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ కుక్కర్లో మనకు కావాలంటే కాస్త వాటర్ వేసి కూడా వేసుకోవచ్చు, పప్పు వేస్ట్ కాకూడదు అనుకుంటే. లేదు మాకు అంత థిక్నెస్ ఉండాలి, సాంబార్ బాగా థిక్గా ఉండాలి, మరి పల్సగా ఉండకూడదు అనుకునే వాళ్ళు ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లే. ఓకే, ఇది కాస్త మరలిందంటే మనము మసాలా వేద్దాం. ఓకే అండి, మంచిగా పప్పు ఉడుకుతుంది. ఇందులోకి మనం చెప్పాను కదా మసాలా, మనము మిక్సీ వేసుకున్న మసాలాని ఇందులోకి వేసేస్తాం. పచ్చి కొబ్బరి వేసుకొని ఇలా సాంబార్ చేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మసాలా వేసాక అది కాస్త మరలాలి. ఒక పొంగు రాగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోద్ది. ఈ మసాలా ఇంకా కాస్త వాటర్ వేసి మంచిగా జార్లో అలా కడిగేసి వేసామంటే, ఈ టైంలో మీరు ఉప్పు చూసుకోవచ్చు, కారం చూసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకు ఒకవేళ మిర్చి తక్కువైంది, కారం తక్కువ ఉంది అనిపిస్తే కాస్త చప్పగా ఉంది, సాల్ట్ కాస్త సాల్ట్ పడుతుంది, ఇంకా అర స్పూన్ నాకు వేసాను. ఇంకా కారం కావాలంటే కూడా మనం వేసుకోవచ్చండి. ఈ టైంలోనే ఎండుమిర్చి కారం వేసుకుంటే సరిపోతుంది ఇంకా. ఓకే అండి, మంచిగా పొంగు వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇందులోకి ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇందులోకి కరివేపాకు కూడా వేయాలా, నేను మిస్ అయింది, మీరు వేసుకోండి.
ఇక మన ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర తరుగు. వావ్, సూపర్ టేస్ట్ ఉంటుంది కొత్తిమీర వేసామంటే. ఇదండి సొరకాయ సాంబార్. మంచి తమిళనాడు సైడ్లో ఎక్కువ చేస్తారు పచ్చి కొబ్బరి వేసి మసాలా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్టిగా లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.